సో గైస్ ఫైనల్ మేమైతే మా ఊరు మొత్తం తిరిగేసాం అన్నమాట.
मारेगा कुत्ते का जब लोते वो बोलेगा मर गया मादर चोद ला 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 ला।
ఏం చేస్తున్నా పర్లేడు కానీ నానే ఉన్నాడు పక్కన. మరి మరి ఏమనుకున్నాం మరి?
అవునా వీడియో నా కొడుకు కింద సార్, కింద కింద అలా ఓ నిజంగానే పోతే
కింద పడతారా? లోపలికి పోతారు, ఏముంది నిజంగా పోతారు.
నేను కాపాడు
కంపాలంటే కంపాలు, రాళ్ళంటే రాళ్ళు, ఏమేమో ఉన్నాయంట దాంట్లో. దానికి ఎవరు కాపాడతారా? మనం పోతే మనం కూడా ఏదైనా కూడా అవుతుంది.
एक दिन तू मरेगा
దాంట్లోనా నాగవాము ఉంది పెద్దది, నేను చూసిన ఆ రోజు మొన్న అప్పుడు ఈరోజు జుట్టుకుని దానికి లింగానికి. అప్పుడు మనం క్రికెట్ ఆడుకుంటూ వస్తున్నాం, అప్పుడు జుట్టుకుని నిజంగా కదా, నేను చూసిన రెండు కప్పల్ని పట్టుకుని
లోపలికి పోయిందా లింగం లోపలికి?
మొత్తం జుట్టుకునే దానికి అట్లా ఆడ ఒకడు రాయి ఉంటే ఆ రాయికి జుట్టుకుని ఉండే రెడ్దో కదా రాయికి.
ఎందుకే
సో చెక్ అవుట్ this all చూడండి, అక్కడ ఏమో ఆట ఆడుతున్నట్టున్నారు. టైం పాస్ కాక ఏమో చేస్తున్నారు ఆడ.
ఏమన్నా
ఏం చేస్తున్నావురా సోనుగా?
హే హరిరామ్ కృష్ణ కింద పడారా?
ఆ రాయిని ఇప్పుడు బయటికి తీస్తా అంటావా? మరి
సతే కూడా
లోపల నీళ్ళు ఉన్నాయి కదరా.
ఎండాకాలం వచ్చి చూడు, వానాకాలం వచ్చి చూడు, చలికాలం వచ్చి చూడు, నీళ్ళు మాత్రం గ్యారెంటీ ఉంటావే ఉంటావే.
ఎండ ఎందుకంటే గట్ట నీళ్ళు అన్నీ
గటర్ నీళ్ళు కాదన్నా,
గట్ట నీళ్ళేరా.
ఏ
ఎట్లా వచ్చినాయి గటర్?
అవలే కాక ఆ నుంచి వస్తాయి, వెనక నుంచి వెనక నుంచి. ఏ దాంట్లో ఎగ్గకుర్రా తిడతారు.
మళ్ళీ పీర్లు ఇందులోనే పడేశారు.
అయిపోయారు.
పడేయర్రా,
రెండు కట్టెలు నాలుగు చీరాలు
పడేయారు ఊరికే ఇట్లా కడుగుతారేమో కదా, అంతే కదా మరి.
అంతే, జస్ట్ మాడిఫై.
అంతే జస్ట్ కడుగుతారు ఇట్లా దుమ్ము అని ఇంకా అంతే. పడే దాంట్లో
మళ్ళా వాళ్ళ గోల్డ్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళ సిల్వర్ వాళ్ళు తీసుకుంటారు.
నాకు అర్థం కదా.
దాంట్లో గోల్డ్ పెడతారా నిజంగా? అదే పైన ఉంటుంది అదా మరి.
కాదు, అది కాదు, లోపల కూడా ఉంటుంది.
అరే నా కుర్చీ జిక్కిందిరా.
దాని లోపల శారీ లోపల పెడతారు.
ఇక్కడ ఇక్కడ
బాగుందిరా నీ కుర్చీ,
ఆ కుర్చీ
మంచి కుర్చీ, కూర్చుని కూడా ఉంది, మంచి నీడ కూడా ఉంది పైన. కానీ ఆకులన్నీ ఎండిపోయినాయి, కొన్ని నీళ్ళు వస్తే సరిపోతాయి. పోయలేరేమో పర్షా గ్రౌండ్కి. సూర్యగాడు ఇంటికన్నా ఉన్నాడు.
లాస్ట్ లేదా?
వాడు నిన్న టీంలో ఉండే కదా,
నిన్న టీంలో ఉండే కానీ ఏమో మళ్ళీ వేరే సీనియర్స్ కూడా ఆడుతుండ్రేమో.
నేను చెప్తే వినిపించిన.
సీనియర్ లేదు. ఎవరెవరికి మ్యాచ్ ఉంది తెలుసా?
ఇద్దరికి ఉండ్రి కానీ వీళ్ళు మ్యాచ్ ఆడితే మానరి మార్నింగ్.
డీజే
ఇంకో ఎండ కూడా
టైం 2 అవుతుందిరా, ఇప్పుడు ఎడ పోతారు వాళ్ళు? ఒక 3-4 గంటల కన్నా పోతారేమో.
పోయి పోయిండ్రు కదా, పోయిండ్రు అందరు పోయిండ్రు.
పోయిర్రా అందరు.
మా సూర్యగణులు అందరూ ఇట్లా బండ్ల మీద తిట్లాడుతారు.
నీ కుర్చీని మడతావేంటి అన్న? నా గన్ను.
అట్లే తోక్కుండా కోసం వెళ్తుంది బయటికి.
తన్నులు తినే పని చేసుకో.
ఎవరు ఇలా కొడతారా? నువ్వు మంచి పని చేస్తున్నావు కదా, చెడ్డ పని చేస్తున్నావా?
ఏంటి నా అమ్మ అన్ని బాగుంది. ఎంతరా?
జరవే.
ఏ లంచ్
షర్టుకు దుమ్ము అంటలేదు.
అంతే చూసుకోండి, షర్ట్ కాదా టీ షర్ట్ ఇది,
కానీ కదా.
మనకి అన్నీకే రాదు. అరే దుంకురా, దాని మీదకి దుంకుతారా? అవతల కింద పడతారా, ఎందుకు పోతారు?
సరే అన్న.
ఏ అందరు సోని కూడా చెప్పినట్టు చేయరు అందరు.
ఏ జేసీబీ పిలిపించిన
ఏ రాము కాల్దీరా.
ఇప్పుడు దొరికితే వెనక చిరిగిపోయి.
నేను చూడు పరిచా ఇక అక్కడికి తిని ఈడ ఇంకొక బొడ్డని చెప్పిస్తే ఇప్పుడు మూసారు చూడరా.
ఏ అన్నీ బయటికి తీరి 5-5 రూపాయలు ఇస్తా అందరికి.
పిఆర్ సంవత్సరం 2 సంవత్సరాలు ఏమో కానీ సంవత్సరం అయితే పడుతుంది.
సంవత్సరం పడుతుందేమో ఈజీగా. రోడ్డు దీని మీద రోడ్ ఏముంది? బండలు గిండలు ఏమైనా పెడతారేమో.
అదే టైల్స్ వేస్తారు,
ఇట్లా మొత్తం గోడలు లేపుతారేమో, సర్కిల్ మొత్తం ఇట్లా బాక్స్ షేప్లో.
లోపల టైల్స్ వేస్తారు, గోడలు లేపితే లేకుంటే ఆడ ఉంటుంది ఇది. గబ్బులు లేపుతారు. వర్షాకాలం పోతే పూరా గబ్బులు వేస్తారు.
వర్షాకాలం మొత్తం గలీజ్ అయిపోతుంది.
ఫోన్ ఎవరిదా నా ఫోన్?
పిల్లలాగా ఆట బాగా పెట్టారు వాళ్ళు ఉత్సాహ మట్టిలో. సోను కూడా చేరుకున్నారు అదొకటి. అది లైఫ్ అంటే.
ఎంతైనా రక్త సంబంధం జంతువులది. ఆ మూవీలో చూసినావా? అదే డైనోసార్లు ఉంటాయి నాలుగు.
ఏం సినిమారా? ఏ ఒక పని చేయని దొబ్బురా అట్లా పోయి లోపలనే.
యానిమల్ అంటే ఏమనుకుంటున్నావు? ప్రతి ఒక్క జంతువుతోటి పోలి ఉంటాడు.
ఏ పని తొందరగా కానీ జరా, ఎవరైనా వచ్చి తిట్టాలని, ఓ ఏం చేస్తున్నారు అని.
మన ఊళ్ళో మనల్ని కూడా ఒకటి అంటాడు నా సోన్గాడు.
అంతేనా? మొత్తం ఏందిరా ఏం చేస్తున్నారు? అరే
ఏ గన్ను, ఏ గన్ను రాయ్.
అయిపోయారే.
ఏ రోహిత్ గన్నులా
రేపు నుంచి హై స్కూల్ స్టార్ట్. ఎల్లుండికి వెళ్ళా
ఎల్లుండి. ఈరోజు డేట్ ఎంతనా
17, 18, 18 అనుకుంటా.
చూడు.
రేపు రా సోను, మస్తు బలం ఉంది దగ్గర.
బ్రో, ఇజ్జత్ కా సవాల్ బ్రో. చిన్నది ఇతర తీయనికి రాదు కానీ అత్తల
ఏ రా లిగ్గకరా, అవతల నువ్వు పడితే జారి ఎట్లుంటుంది
ఇగ్గు ఇగ్గుతే లోపల దిగకు.
అని దొబ్బురా అని.
దొబ్బుతేనా మహా అంటే గిట్ల పోతా అంతే.
అవు ఇప్పుడు నుంచి నీ పేరు చేంజ్ చేసి యానిమల్ అనేటాళ్ళు.
బట్టలు కైసా అవుతే
వాళ్ళు మనిషి కాదురా, చెప్తున్నారు ఆట చెప్తున్నా ఒప్పుకుంటున్నా యానిమల్ అని.
ఇంటికాడ ఏమన్నా
గైస్ ఫైనల్లీ మా వాళ్ళు విజయం సాధించారు, కానీ దాన్ని లేపలేకపోతున్నారు. ఏ లేపురా దాన్ని.
లేపి కాళ్ళ మీద వేసుకోరు, ఎవరి కాళ్ళ మీద.
అరే సోను, పిల్లలు ఇత్తాలుంటే నువ్వు అవతాలు ఉంటావురా. ఏం కాళ్ళు ఇరిగిపోతాయి వాళ్ళు ఇడిస్తే.
ఎదుగానే అది ఎదుగుతేనే తెలుసు వానికి. ఏ లేపోరు, ఇంకా లేపోరే ఇంకా. అన్నించి లేపి ఆడ పెద్ద పెద్ద బండలు అక్కడ తెచ్చి పెట్టుర్రి.
ఆడ తెచ్చి పెడితే ఏం కావాలంటే అది ఇప్పిస్తా. పండ్లు 1 lakh prize money.
ఆ రాయిని తీసి ఆడ పెట్టుర్రి పెద్ద పెద్ద బండలు అక్కడ. 5 రూపాయలు ఇస్తాం ఒకరొకరికి. సాలుగా శివ మస్తు అయితే 5 5 రూపాయలు.
సోనా
మంచిగా 5 ఐస్ గడ్డలు వస్తాయి రా చల్లగా. ఇంకోసారి చెప్పు, ఏమన్నా ఇంతకుముందు
తిరుగురే.
చైన్ ఇంతలా ఉంది
ఎలా ఉంది?
ఇంట్లో. ఆరా నీ మెడ చైన్ ఎడకైందిరా? బాగుంది కదా.
ఏ మ్యాచింగ్ మ్యాచింగ్ బాగుంది రా సోను. ఇయ్యకానికి ఒక 5 రూపాయలన్నా 10 రూపాయలు ఇచ్చేసాయి.
తర్వాత మర్చిపోండి.
ఏముందా, సాయంత్రం అయితే అయిపోయి మర్చిపోతా.
అయిపోయా.
ఆడ తెరిసేపు ఎంజాయ్ చెప్పు.
ఆడుకో పాడుకో జర.
మోడల్ మా.
చేపల కోరి మర్చిపోతారు. చేపల చేపలు చేపాలి అని కూడా. గైస్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.